దేవర మూవీ చూసి బయటకు వస్తున్నారు విడుదల రజిని. విడుదల రజిని ప్రస్తుతం వైసీపీ పార్టీలో ఉన్న తొందరలో అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారన్న సంగతి తెలిసిందే. సో తాజాగా ఎన్టీఆర్ మీద ఉన్నటువంటి అభిమానంతో దేవర సినిమాకి వెళ్లారట. మరి ఎలాగో ఎన్నికల్లో ఓడిపోయారు, ఖాళీగానే ఉన్నారనుకున్నారేమో, దేవర సినిమాని చూశారు. అలా కాదు, ఎన్టీఆర్ అంటే విడుదల రజనీకి చాలా ఇష్టం. ఈ విషయాన్ని తను అధికారంలో ఉన్నప్పుడు కూడా పబ్లిక్ గానే చెప్పారు. ఎన్టీఆర్ అంటే నాకు చాలా ఇష్టమని, ఎన్టీఆర్ గారి యాక్టింగ్, డాన్స్ అయితే కాంప్రమైజే కానంటూ చెప్తోంది. సో తాజాగా దేవర సినిమా నుంచి అయితే అద్భుతంగా మరి ఈ విషయానికి సంబంధించి విడుదల రజని థియేటర్లో చూస్తూ బయటకు వచ్చి ప్రశంసలు కురిపించారు. దేవర సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో ఉండడం ఒక ఐఫీస్ట్ అంటే ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ మరొక విషయం. అలాగే ఎన్టీఆర్తో కలిసి ఎంతో చక్కగా తీసుకోవాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి వివరాలు ఈ సినిమాలో మనకు కనిపిస్తాయని విడుదల రజని అయితే చెప్తున్నారు. ఎన్టీఆర్ డాన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, అంతే అద్భుతమైనటువంటి మాస్ లుక్ కానీ అన్నీ ఉన్నాయని, అందుకే ఈ సినిమా మరింత బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ ఎన్టీఆర్ సోలో పాన్ ఇండియా విజయానికి మన ఆంధ్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు అందరూ సహకరించాలని అయితే కోరుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో దేవర మూవీ చూసి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ విడుదల రజని మంచి హైప్నిచ్చారు. సినిమా స్టోరీ లైన్ చాలా బాగుందని, ఎన్టీఆర్ మరి డాన్స్ చేసే విధానమే కాదు, యాక్టింగ్లో కూడా ఆయనే నంబర్ వన్ అంటూ చెప్తున్నారు. అలాగే ఈ సినిమాలో శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్ కూడా చాలా చక్కగా నటించారంటూ చెప్తూ విడుదల రజని నిన్న థియేటర్లో చేసిన హంగామా వీడియోలు సెన్సేషన్గా మారుతోంది.